ఈ రోజు మనతో పాటు ఐకానిక్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు గారు మనతో ఉన్నారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే గురువు గారు.
జై శ్రీమన్నారాయణ.
గురువుగారు, ఈ నవంబర్ నెలలో కన్యా రాశి వారికి ఎలా ఉండబోతుంది?
అలానే ఈ యొక్క 2025 సంవత్సరం నవంబర్ మాసం, ఈ నవంబర్ మాసం వచ్చిన తర్వాత అన్ని రకాల రాసుల వారికి కూడా కొంచెం ఒడిదుడుకులు వచ్చినా మనం ఇంకా సంవత్సరాలు ఇంకా చాలా చవి చూడాలని చెప్పేసి అని మొండి తత్వంతో ముందుకెళ్ళేటువంటి రాసుల్లో ఒకటి కన్యా రాశి. ఏదైనా బాధలు పరాయిస్తూ ఏది మీద పడ్డా కూడా సరే పోనీలే మందేలే అని చెప్పేసి అని వేసే ప్రతి రాయిని ఏరుకునేటువంటి వాళ్ళల్లో, అంటే మనకి బాహుబలిలో పుల్లలు ఏరుకుంటుంటుంది ఆవిడే, పెద్ద ఆవిడ.
అనుష్క.
అలానే వేసే రాళ్ళన్నీ కూడా ఏరుకునేటువంటి తత్వంతో, అంటే రాళ్ళు లెక్కేసుకునే తత్వం అనమాట. మన మీద వేసే రాళ్ళు ఉంటాయి కదా, అవన్నీ ఏరి పెట్టుకుంటూ ఉంటారనమాట. అలా ఏరి పెట్టుకుంటూ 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 నవంబర్ మాసం వరకు కూడా కొనసాగుతారు. ఒక ఇల్లు కట్టుకోవడానికి ఏర్పరచుకుంటారు రాళ్ళన్నీ కూడా. అంటే అదేవిధంగా కన్యా రాశి వారు కూడా వీరి మీద పడ్డటువంటి నిందలు కావచ్చు, ఇవన్నీ రాళ్లతో సమానం అనమాట. నిందలు కావచ్చు, వీరి మీద పడ్డటువంటి తిట్లు కావచ్చు, లేకపోతే ఇంకేదైనా ఉంటే కూడా ఆ చెడు క్రియలన్నీ కూడా వీరికి వాటి మీద ఎదిగేటువంటి తత్వానికి ఏర్పడేటువంటి వాళ్ళలో, మొండి తత్వంతో ముందుకెళ్ళేటువంటి వాళ్ళలో ఒకటి కన్యా రాశి. కాబట్టి ఈ రాశి వారికి అయితే ఈ నవంబర్ మాసం కూడా కొంతమేర కలిసి వస్తుంది అని చెప్పొచ్చు. గత మే మాసం నుంచి కూడా వీరికి మారినటువంటి అదృష్టం ఏంటంటే దినదిన అభివృద్ధి అవ్వటము, పెట్టుబడి లేనటువంటి వ్యాపారాలు చేయటము, పెట్టుబడి లేనటువంటిదే కాకుండా ఇంటర్వ్యూ లేనటువంటి బిజినెస్లు చేయటము, ఇంటర్వ్యూ లేనటువంటి జాబులు చేయటము, అలానే ఇన్ని రకాలుగా చేసేటువంటి ఈ కన్యా రాశి వారికి సలహాదారులుగా ఏదైనా ఉంటే పార్టీలో పదవుల కన్నా కూడా పదవులు చేసేవారికి సలహాదారులుగా ఏదైనా జాబులు ఉంటే కనుక వీరికి అద్భుతమైనటువంటి అవకాశం అని చెప్పొచ్చు. అలానే కోర్టు వ్యవహారాలు ఏదైనా భార్యాభర్తల మధ్యన ఎడబాటు కానివ్వండి, పిల్లల మధ్యన ఎడబాటు కానివ్వండి, ఆస్తి తగాదాల్లో కానివ్వండి, ఏదైనా ఉంటే కూడా ఈ మాసం 15వ తారీఖు తర్వాత కనుక ప్రయత్నం చేస్తే వాటికి కూడా సొల్యూషన్ ఒక క్లారిటీ వచ్చేలాగైతే కనిపిస్తుంది గ్రహాల సానుకూలత వలన. అలానే మారినటువంటి అక్టోబర్ 18 తారీఖు మారినటువంటి గురువు కావచ్చు, అక్టోబర్ 18 తారీఖు మారేటువంటి గురువు కావచ్చు, నవంబర్ 7 తారీఖు మారేటువంటి బుధుడు కావచ్చు, అలానే నవంబర్ 15 తారీఖు మారేటువంటి శుక్రుడు కావచ్చు. ఇవన్నీ కూడా గ్రహాలు వీరికి సానుకూలంగా మారతాయి. కాబట్టి ఇప్పటివరకు ఒకసారి కూడా పెళ్లి కానటువంటి కన్యా రాశి వారు ఎవరైనా ఉంటే కనుక వారు పెళ్లి సంబంధాలు చూసుకునేటువంటి అదృష్టం అయితే ఉంటుంది. పెళ్లి అయితే మాత్రం పోస్ట్ పోన్ అవుతుంది, పెళ్లి సంబంధాలు అయితే కుదురుతాయి. అంటే మన అమ్మాయి మన అబ్బాయి అనిపించుకునేటువంటి అదృష్టం అయితే ఉంటుంది నవంబర్ 7 తర్వాత ప్రయత్నం చేస్తే. అలానే కన్యా రాశిలో పుట్టినటువంటి పురుషుడికి అయితే కనుక తూర్పు దిశ నుంచి వచ్చేటువంటి సంబంధం, అదే కనుక స్త్రీ అయితే కనుక పడమటి దిశ నుంచి వచ్చేటువంటి సంబంధం అయితే ఖచ్చితంగా కుదురుతుంది. ఆ దిశగా చూసుకుంటే వీరికి ఖర్చు తగ్గుతుంది, ఆ సంబంధాలు కూడా కుదురుతాయి. కాబట్టి ఆ విధంగా నేను దిక్కులు కూడా చెప్పడం జరుగుతూ ఉంది. కాబట్టి ఈ మాసంలో ఏదైతే ఉన్నారో ఏదైనా శివుని అనుగ్రహం కానివ్వండి ఉండి, ఏదైనా విష్ణు అనుగ్రహం కానీ ఉండి, లేదా అమ్మవారి అనుగ్రహం కానీ ఉండండి కనుక వీరు అనుకున్నటువంటి రీతిలో ట్రస్టులు కానీ, అనాథాశ్రమాలు కానీ, వృద్ధాశ్రమాలు కానీ నిర్మించేటువంటి దానికి తొలి అడుగు అనేది ఈ కార్తీక మాసంలో వేయటం జరుగుతుంది. నవంబర్ 9వ తారీఖు తర్వాత ప్రయత్నం చేస్తేనే అవుతుంది. గురువుగారు చెప్పారు కదని ఇంట్లో కూర్చుంటే మాత్రం అవ్వదు ఏది కూడా. కానీ ప్రయత్నం చేస్తే ప్రయత్నపూర్వకంగా అయితే ఖచ్చితంగా వీరికి మంచి జరిగేదానికైతే ఆస్కారం కనపడుతూ ఉంది. అలానే శత్రు భయం కూడా వీరికి ఎక్కువ గట్టిగానే ఉంది. అలానే ఎక్కడికైనా బయటికి వెళ్ళేటప్పుడు ఆచి చూసి వెళ్ళాలి. వీరికి ఉన్నటువంటి సెంటిమెంట్స్ ఏవి ఉన్నాయి ఆ సెంటిమెంట్ ప్రకారంగానే వీరు వెళ్ళాలి. ఎవరి మాట వినకూడదు, ఎవరిని మోసం చేయకూడదు, ఎవరి చేత మోసపోకూడదు, డబ్బు ఎవరికి ఇవ్వకూడదు, డబ్బు తీసుకోకూడదు. అలాంటి సిద్ధాంతాలు పాటిస్తేనే వీరు అనుకున్నటువంటి స్థానానికి వెళ్ళగలుగుతారు. మరొకటి వీరు గమనించుకోవాల్సిందంటే ఈ నవంబర్ మాసం మొత్తం కూడా మనకు సంబంధించినటువంటి అంటే కన్యారాశికి సంబంధించినటువంటి వారికి ఏదైనా పేజ్ పర్సనల్ ఇష్యూస్ ఎవరితోనూ చర్చించకూడదు, ఎవరితోనూ మనము డిస్కషన్ చేయకూడదు. అలా చేసినందువల్ల వారి యొక్క నరదిష్టి కావచ్చు, వారు వీరి మీద పడే వ్యసనంతో ఏదైనా సరే చెడు క్రియ చేసేటువంటి అవకాశం కూడా కనిపిస్తుంది. ఆ చెడు క్రియలు చేయడం ద్వారా వీరు ఎదగాలి అనుకున్నటువంటి తత్వాన్ని నుంచి దిగజారుడు తత్వం ఏర్పడుతుంది. కాబట్టి ఇప్పుడు ఎదిగే తత్వం కన్యారాశి వారికి ఉంది కాబట్టి ఆ చెడు క్రియలు మనమేం జరగకుండా ఉండాలి అనుకుంటే కనుక ఖచ్చితంగా ఎదుటి వారికి మన విషయాలు ఏమి తెలియకూడదు, గుప్తంగా ఉండాలి. భార్య భర్తలు కొట్టుకున్నా కూడా దెబ్బలు దెబ్బ కూడా లేదండి నేను ఎక్కడో పడ్డానని చెప్పాలి కానీ ఇంట్లో కొట్టారని చెప్పకూడదు. ఇప్పుడు భార్య కొట్టింది అనుకోండి, ఇంట్లో కొట్టారని చెప్పకూడదు, బయట ఎక్కడో పడ్డానని చెప్పాలి. అంటే క్లుప్తంగా ఉన్నంత వరకు కూడా వీరికి అదృష్టం బాగుంటుంది అని చెప్పొచ్చు. ఇంట్లో ఏదైనా విషం పెట్టినా కూడా ఇది విషం కాదండి, ఎక్కడో బయట కలిసిందని చెప్పాలి బతుకుంటే. అట్లా చెప్తేనే వీరికి దక్కుదల బతుకుదల ఉంటుందన్నమాట. కాబట్టి ఆ విధంగా ముందుకు వెళ్తేనే వీరికి సానుకూల వాతావరణం ఏర్పడుతుంది. ఇకపోతే వీరు అనూహ్యంగా వీరికి అదృష్టం కలిసి వచ్చేది ఎక్కడా ఉండిద్ది అంటే కనుక ఆ ప్రతి రాశికి ఒక్కొక్క మాసం కలిసి వస్తుంది. అందులోనూ కన్యా రాశి వారికి ఆగస్టు, నవంబరు, ఫిబ్రవరి ఈ 3 మాసాలు కూడా సంవత్సరం మొత్తంలో కలిసి వస్తాయి. దాంట్లో ఇప్పుడు నవంబరు, ఈ నవంబర్ కూడా వీరికి అద్భుతం కలిసి వస్తుంది. వీరు వెళ్ళేటువంటి స్థాయి ఆటోమేటిక్గా మంచి పై స్థాయికి వెళ్ళేటువంటి అదృష్టం, అవకాశం ఈ రాశి వారికి ఈ మాసంలో ఖచ్చితంగా కనిపిస్తుంది. ఇంకా కూడా ఎన్నో రంగాల్లో ఉన్నటువంటి కన్యా రాశి వారికి అద్భుతంగా ఇంకా ముందుకు వెళ్ళాలి అనుకుంటే కనుక చిన్న చిన్న పరిహారాలు చేసుకుంటే అదృష్టవంతులు అవ్వచ్చు. అది ఎలాగంటే రావి చెట్టు, వేప చెట్టు ఈ రెండు కలిసి ఉండలేకపోయినా వేరువేరేగా ఉన్నా కూడా మర్రి చెట్టు, ఈ మూటిలో ఏదో ఒక చెట్టు మంచి పవిత్రమైనటువంటి స్థానంలో ఉండాలి. అంటే ఇంటి ముందు చెట్టుని భుజం మీద వేసుకుని కూర్చోవడం కాదు యేసుప్రభులాగా. ఇక ఎక్కడైనా ఆలయాల్లో కనుక చెట్టు ఉన్నట్టయితే ఆ ఆలయంలోకి వెళ్ళేసి పాలు, ఆ పాలలో కుంకుమ పువ్వు, కుంకుమ పువ్వుతో పాటు తేనె, తేనెతో పాటు పటిక బెల్లం, ఇవన్నీ కూడా కలగలిపేసి అక్కడ ఆ చెట్టు పాదులు పోసి ఒక 3 లీటర్ల నీళ్లు కూడా పోయాలి. అలా పోసి అక్కడే దీపారాధన చేయాలి. అలా చేసినట్టయితే గురుబలం, శుక్రుబలం అన్నీ కూడా వీరికి లభిస్తాయి. అక్కడే రియల్ ఎస్టేట్ రంగాల్లో ఉన్న వారికి కానీ, ఇంకా కూడా వాడు స్థలాల్లో చేసే వ్యాపారం కానీ, స్థలాలు వృద్ధి అవడానికి కానీ, ఆర్థికంగా ముందు పడటానికి కానీ, ఆరోగ్యంగా బాగుండటానికి, నరదిష్టి నరఘోష కూడా పోయేందుకు ఈ యొక్క పరిహారం చేసుకుంటే వీరు అదృష్టవంతులు అవ్వచ్చు. మరొకటి, ఎలానో కార్తీక మాసం ఉంది కాబట్టి పెద్దలకి చేయాల్సిన కార్యక్రమం ఇంతకుముందు చేయకపోతే కనుక ఈ నవంబర్ కార్తీక మాసంలో 20వ తారీఖు లోపు కనుక అమావాస్య లోపు, ఈ నవంబర్ మాసంలో వచ్చేటువంటి అమావాస్య లోపు కనుక వారికి కుదిరితే ఎక్కడైనా సమీప దూరంలో వారికి చెరువు, వాగు, కుంట, ఏరు, సెలయేరు, బ్రహ్మగుండం లాంటివి ఏమైనా ఉంటే కనుక అక్కడ స్నానం చేసే విధంగా ఉంటే వారు అక్కడ స్నానం చేసేసి ఎవరైనా అడుక్కునే వారికి ఆలయాల దగ్గర ఉన్నటువంటి వారు ఒక ముగ్గురు స్త్రీలకి కనుక వీరు బట్టలు సమర్పించాలి. శారీ, బ్లౌజ్ పీసు, 2 రకాల ఫ్రూట్స్ ఇవన్నీ కూడా సమర్పించినట్టయితే కనుక వీరికి పెళ్లి కాకపోతే పెళ్ళి అవుతుంది, ఆర్థికంగా సమస్యలు ఉంటే కూడా మెరుగవుతుంది. ఇలాంటి పరిహారాలు కార్తీక మాసంలో చేసుకొని ఈ కన్యా రాశి వారు కూడా అదృష్టవంతులు అయ్యడానికి అవకాశం ఉంది కాబట్టి ఈ మేర ప్రయత్నం చేయొచ్చు.
ధన్యవాదాలు గురుగారు.